Hello friends, welcome to my channel. ఈరోజు నేను దొండకాయ రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్స్ నూనె వేసుకొని వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, పల్లీలు ఇవన్నీ వేసుకొని రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మరో రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పసుపు వేసుకొని మరో నిమిషం పాటు కలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని ఐదు నుంచి పది నిమిషాల వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, దొండకాయ ముక్కలు చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ కారపొడి, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ ధనియా పొడి వేసుకొని మరో నిమిషం పాటు అంతా దొండకాయలకి పట్టేలా కలిపేసుకొని ఇందులోకి కొద్దిగా చింతపండు రసం, అలాగే కొద్దిగా బెల్లం వేసుకోవాలి. బెల్లం ఎందుకంటే పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది కాబట్టి. ఇదంతా ఒకసారి కలిపిన తర్వాత మనం చివరిగా కొత్తిమీర వేసుకొని కలిపి ఇప్పుడు చల్లార్చుకున్న అన్నాన్ని ఇందులో వేసి అంతా చక్కగా కలుపుకుంటే దొండకాయ రైస్ రెడీ అయిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. Thanks for watching.